అవును అత్త, ఇవాళ ఆడుకోవాలి.
ఏడుకోలే చెల్లా.
ఏడుకుంది పూజ పోనీకి ఏడుకు లేదు.
నువ్వు కూడా పిన్ని ఇంటికాడ ఉన్నావు ఈరోజు?
అవును, ఊకేనే ఉన్నావు ఇంటికాడ.
సరే, ఏం టైం పాస్ అయితే లేదు, ఏం చేద్దాం?
ఐడియా, kabaddi ఆడదాం.
ఏమా కబడ్డీయా? kabaddi ఆడాలంటే ఎవరితో ఆడదాం?
మనమే ఆడదాం. మీ అత్తమ్మ ఉందిగా, తోలుకరా పో.
అత్తమ్మని పిలుచుకొచ్చి kabaddi ఆడదామా?
ఆ, సరే, మీ అత్తమ్మ తోలుకరా పో.
ఆమె లేని రోజు చోట ఏ రోజు ఆడనీకి రాదు, మాట్లాడనీకి రాదు.
అత్తమ్మ కళ్ళ గంతలు కట్టి kabaddi ఆడితే మస్తు కామెడీ ఉంటుంది. అత్తమ్మని పిలుచుకొస్తా ఉండండి. అత్తమ్మ
ఏందే ఏం మాట్లాడుకుంటారు?
kabaddi ఆడదామా?
ఇటు కొంచెం
ఏం kabaddi?
ఎగురాట దుంకులాట.
ఎగురులాట దుంకులాట అదేం ఆటనే అమ్మా?
ఇగో kabaddi ఆడదాము.
kabaddi ఆట.
నీ కళ్ళ గం అందరం కళ్ళ గంతలు కట్టుకొని kabaddi ఆడాలి, సరేనా?
సరే.
ఓకే, ఇప్పుడు టీం సెలెక్ట్ చేసుకుందాం. ఎవరెవరు ఎక్కడ సైడ్ ఉంటారు?
మేము
నేను, బాలకృష్ణ అక్క, పూజ, వీళ్ళు ముగ్గురు.
ఓకే ఓకే రండి. మన టీం వాళ్ళు సైడ్కి రండి, ఇలా టీం వాళ్ళు ఇక్కడ సైడ్ ఉంటారు.
టీమ్ లీడర్స్ ముందుకు రండి. బొమ్మ గొలుసా?
బొమ్మ గొలుసు బొమ్మ.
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 ఇప్పుడు అవకాశం జారుమిఠాయి వాళ్ళది. ఇప్పుడు ఈ గేమ్ లో ట్విస్ట్ ఏంటిదంటే మనం బ్లైండ్ kabaddi ఆడుతున్నాం.
ఓకే.
కనులు వేరు చూపులు ఒకటే, తలలు
ఎవరు ఎవర్రా నన్ను పిలిచింది?
జారు మిఠాయి వాళ్ళు కూతకొస్తారు, జంబలకిడి వాళ్ళు రెడీగా ఉండండి.
Okay done.
Start, rider వెళ్ళు.
kabaddi అందునా ఎగిరి తందునా, kabaddi అందునా ఎగిరి తందునా, kabaddi అందునా ఎగిరి తందునా, kabaddi అందునా kabaddi అందునా ఎగిరి తందునా, kabaddi అందునా ఎగిరి తందునా. ఎవరండి రే పిల్లలు? kabaddi అందునా ఎగిరి తందునా, ఎగిరి తందునా.
రైడర్ అవుట్, జంబలకిడి వాళ్ళకి వన్ పాయింట్. జంబలకిడి వాళ్ళు వస్తారు, జారు మిఠాయి వాళ్ళు రెడీగా ఉండండి.
Okay done.
పట్టుకుంటే తందా పట్టుకుంటే తందా పట్టుకుంటే తందా పట్టుకుంటే తందా పట్టుకుంటే తందా పట్టుకుంటే.
రైడర్ అవుట్. మిఠాయి వాళ్ళకి వన్ పాయింట్. జారు మిఠాయి వాళ్ళు వస్తారు, జంబలకిడి వాళ్ళు రెడీగా ఉండండి.
ముట్టుకుంటే మాయనగిత్త, ముట్టుకుంటే మాయనగిత్త, ముట్టుకుంటే మాయ లక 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 ముట్టుకుంటే మాయనగిత్త, ముట్టుకుంటే మాయనగిత్త, ముట్టుకుంటే మాయనగిత్త.
ఏడుంది పిల్ల?
Raider out. ఇప్పుడు పాయింట్ జార్ మిఠాయి వాళ్ళకి. ఇప్పుడు
ఆలుగడ్డ ఉడికింది తిందురారా బామర్ది, ఆలుగడ్డ ఉడికింది తిందురారా బామర్ది, ఆలుగడ్డ ఉడికింది ఉడికింది తిందురారా బామర్ది, ఆలుగడ్డ ఉడికింది.
ఆడండి జరసేపు పాట. ఆ, పడతారా? ఉన్నది ఉన్నది. ఏ ఉండాలి రాదు. నువ్వు వస్తావా నేను వద్దునా, నువ్వు వస్తావా నేను వద్దునా, నువ్వు వస్తావా నేను వద్దునా, నువ్వు వస్తావా నేను వద్దునా.
జార్ మిఠాయి వాళ్ళకి సిక్స్ పాయింట్స్, జంబలకిడి వాళ్ళకి టెన్ పాయింట్స్. కాబట్టి జంబలకిడి వాళ్ళు విన్ను.
మేమేం ఆడలేదా?
మీరేం వాళ్ళండి, అందరు ఒకటే.
Please like, share, subscribe.